అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు నాలుగు అమావాస్య నుంచి సింహరాశి వారి జీవితంలో కొత్త వ్యక్తులు ప్రవేశిస్తున్నారు. వీరి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఆరోగ్యం, విద్య, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం చేస్తారు. ఈ అఘోరా గురువు గారి నెంబర్కి ఫోన్ చేయండి. అయితే ఆగస్టు నెలలో సింహరాశి వారికి అమావాస్య నుంచి అనుకున్నవి చాలా అద్భుతంగా జరుగుతాయి. కానీ వీరికి ఒక స్త్రీ సహాయం చేకూరబోతోంది. ఈ మధ్య వ్యక్తులు అనేవాళ్ళు ఈ స్త్రీ రూపంలో సింహరాశి వారికి పరిచయం అవుతారు, ఆడవారికి కానీ మగవారికి కానీ. వీరి యొక్క పరిచయం వల్ల వీరి యొక్క ఆలోచన పెరుగుతుంది. వీరి యొక్క వ్యాపార యొక్క తెలివితేటలు ఇంకా పెరుగుతాయి. అనేక రకాలుగా వీరు అభివృద్ధి చెందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే వీరికి చేసే పనులలో అది ఎలాంటి బిజినెస్ అయినా కానీ ఆర్థికమైనటువంటి సహాయం వీరి వల్ల అందుతుంది. కాబట్టి వీరికి ఆర్థికమైనటువంటి ఆలోచనలు, కొత్త ఆలోచనల ద్వారా పార్ట్నర్షిప్లో కానీ, లేదా వీరి యొక్క ఎదుగుదలకు, వీరి విదేశీ ప్రయాణం కావచ్చు, ఏదైనా వస్తువు కొనడానికి కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో వీరు వారికి అండగా నిలబడి వారి విజయానికి ఒక మెట్టు ఎక్కడానికి వీరు ఈ సింహరాశిలో వచ్చేటువంటి స్త్రీలు పరిచయం అయ్యి వారిని ఒక మెట్టు ఎక్కిస్తారు. అయితే సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీల పరిస్థితి ఏంటంటే వారికి కూడా ఒక స్త్రీ పరిచయం, ఇదే స్త్రీ పరిచయం అనేది కలుగుతుంది. వారికి కూడా ఆలోచనలు పెరుగుతాయి, మానసికమైన ఒత్తిళ్లు వీళ్ళ వల్ల తీరుతాయి. అలాగే వాళ్ళు కూడా కలిసి బిజినెస్లు చేసేటువంటి ఆలోచనలలో ముందుకెళ్తారు. తద్వారా వాళ్ళకి మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సింహరాశిలో కలిసేటువంటి స్త్రీ వల్ల ఆర్థికమైనటువంటి లాభం, తెలివి, ఉత్తేజం పెరుగుతాయి. కానీ అలాంటి స్త్రీ వీరి జీవితంలోకి వచ్చిన తర్వాత వీరిలో చాలా మార్పులు జరిగి వారి యొక్క జీవితమే మారిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. ఇలాంటి అవకాశం అన్నది చాలా అరుదుగా వస్తుంది. ఇప్పుడు సింహరాశి వారికి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ఈ స్త్రీ వల్ల మీరు బాగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, మీ మీద చేతబడి చేశారని అనుమానం ఉన్నా, సంతానం కలక్కపోయినా, ప్రేమించుకున్న వాళ్ళ మధ్యలో కొంతమంది గొడవలు పెట్టి విడగొట్టినా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. వంద శాతం పరిష్కారం చేసి మీ జీవితంలో మళ్ళీ వెలుగులు నింపుతారు. ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడండి.